అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. ఇంకా ఈ విశేషాలు ఏంటంటే, అక్కడ ఫస్ట్ నేను చూపించినప్పుడు కొండపైన ఉండే దేవుడి గుడి అండి, అది వెంకటేశ్వర స్వామి గుడి. ఆ గుడికే మేము ఇప్పుడు వెళ్తున్నాము. ఈ గుడికి నేను చెప్పబోయేదానికి ఒక కనెక్షన్ ఉందండి. ఏంటంటే, నాకు ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి, అంటే నాకు చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము. ఆయన పేరే నాకు పెట్టారు. అలా తిరుపతిలోనే ఎప్పటికైనా సెటిల్ అవ్వాలి, అక్కడ నుంచి స్వామికి రోజు హారతి ఇచ్చుకోవాలి కొండకి చూసి అనేది నా కోరిక. కానీ అది ఎలా తీరుతుందో ఏమో తెలియదు, కానీ ఇలా తీర్చాడు చూడండి స్వామి. మేము ఇక్కడ నైన్త్ ఫ్లోర్లో ఉంటాము. తొమ్మిది ఇల్లుల్లో మా ఇల్లు ఫస్ట్ సిరీస్ అండి. ఇక్కడ నుంచి కొండ కొండ కనపడుతుంది. కానీ ఆ కొండపైన లైట్ వెలుగుతుండేదే కానీ అక్కడ గుడి ఉందని, అది వెంకటేశ్వర స్వామి గుడి అని నాకు తెలియదు. కొంతకాలానికి కానీ తెలుసుకున్నాను. రోజు అక్కడ లైట్ ఉంటుంది కదా, ఏముంటుందో అని అనుకునేదాన్ని. తర్వాత అక్కడ కొండపైన గుడి ఉందని, ఆ గుడిలో వెంకటేశ్వర స్వామి ఉన్నారని తెలుసుకున్న తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. నా కోరిక ఈ రూపంలో తీర్చాడు ఆ స్వామి అని అనుకొని ఎంతో ఆనందంతో ఇప్పటికీ రోజు పొద్దున సాయంత్రం హారతి ఇచ్చుకుంటుంటానండి.
ఇలా ఫస్ట్ సిరీస్ నెంబర్కి మాత్రమే ఆ బాల్కనీ నుంచి ఆ కొండ గుడి బాగా కనపడుతుందండి స్పష్టంగా. ఇంక ఏ నెంబర్ ఇల్లు వచ్చినా కూడా మాకు ఆ కొండ కానీ ఆ గుడి కానీ కనిపించదు. అలా మాకు ఈ నెంబరే రావడము, అది కూడా మేము కోరుకుంటే వచ్చింది కాదండి, డిప్లో వచ్చింది మాకు ఈ నెంబరు, ఈ నెంబర్ ఇల్లు. ఇది మాకు అలా రావడము ఆ స్వామి అనుగ్రహమే అనుకుంటాను. ఇలా ఇప్పించి మా చేత హారతి ఇప్పించాలి అనేది ఆయన నా కోరికని ఈ రూపంలో నెరవేర్చారేమో. చూశారు కదండి, మనము మనసు నిర్మలంగా ఉంచుకొని మంచి మనసుతో ఏదైనా మనం నిస్వార్థంగా కోరుకుంటే స్వామి నెరవేరుస్తారు అనే దానికి ఇది ఒక్క నిదర్శనం సరిపోతుంది కదా.
మనం ఎవరిని బాధ పెట్టకుండా ధర్మంగా నడుచుకుంటుంటే మనకు మన మనసులోని కోరికలను, ఆశలను ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారు అనే దానికి ఒక్క నిదర్శనం సరిపోతుంది కదండి. See you next video. ధన్యవాదాలండి.